Hello friends welcome to Verified Properties ఈ రోజు మీ ముందుకు ready to construction open plot sale కు తీసుకొచ్చాను ఇందులో మొత్తం థర్టీ ఫోర్ ప్లాట్స్ గాను twenty two plots sold out కేవలం ట్వెల్వ్ ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఇందులో minimum plot size seventy five నుండి maximum plot size two fifty వరకు అవైలబుల్ ఉన్నాయి ఇందులో ఒక ఫోర్ హౌసెస్ కన్స్ట్రక్షన్ కి ప్రపోజల్ ఉంది అండ్ ఇందులో తీసుకున్న వారిలో almost all within short period లో కన్స్ట్రక్షన్ చేసుకోబోతున్నారు సో తక్కువ ప్రైస్ లో ఉన్నప్పుడే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి fifteen thousand per square yard ఇందులో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో రేట్ ఇంక్రీజ్ అవబోతుంది లొకేషన్ హైలైట్ ఇది కాజీపేట్ రైల్వే స్టేషన్ కి సిక్స్ కేఎం డిస్టెన్స్ లో హన్మకొండ బస్ స్టాండ్ కి సెవెన్ కేఎం డిస్టెన్స్ లో వడ్డేపల్లి junction and KUC hundred feet road కి జస్ట్ టూ కేఎం డిస్టెన్స్ లో టూ కేఎం డిస్టెన్స్ లో ఇన్సైడ్ ఉంటుంది లొకేషన్ సిలికాన్ సిటీ నిరూప్ నగర్ హన్మకొండ ఈ ఏరియా ర్యాపిడ్ గా డెవలప్మెంట్ అవడానికి ఎక్కువ స్కోప్ ఉంది ఇది హైదరాబాద్ హైవే కి just three hundred meters distance లో ఉంటుంది ఓఆర్ఆర్ కి టూ కేఎం ఇన్సైడ్ ఉంటుంది అట్లాగే ఎస్ఎస్ విల్లాస్ అండ్ కూడా వాళ్ళు చేస్తున్న one fifty acres university proposed cricket stadium అన్ని ఈ రూట్ లోనే ఉంటాయి సో హైదరాబాద్ కి ఈజీ కనెక్టివిటీ అండ్ హన్మకొండ అదాలత్ కి కలెక్టర్ ఆఫీస్ కి రైల్వే స్టేషన్ బస్ స్టేషన్ వీటన్నిటికి ఈజీ యాక్సెసిబిలిటీ ఉంటుంది ఓన్లీ ట్వెల్వ్ ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి మోర్ ప్రాపర్టీస్ కోసం మన పేజ్ ఫాలో అవ్వండి thank you.